అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఒకటే ఒక ట్వీట్ తోటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉలిక్కి పడ్డాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు పరేషాన్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో సినిమా యాక్టర్లు ఉన్నారు. ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిల్ రాజును రంగంలోకి దింపిండు. దిల్ రాజు రంగంలోకి దిగి ఒక పోస్ట్ని డిలీట్ చేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నడుస్తున్నటువంటి పరిస్థితి. ఒక సినిమా యాక్టరు, మన తెలంగాణ బిడ్డ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశిస్తూ ట్విట్టర్లో ఒక ట్వీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ ట్వీట్ బయటకు వచ్చిన తర్వాత జస్ట్ గంట సేపట్లో పూర్తి స్థాయిలో వైరల్ అయిపోయింది. మామూలు వైరల్ కాదు, భయంకరంగా వైరల్ అయింది. వైరల్ అవుడుతోటే రేవంత్ అన్న ట్వీట్ చూసి పరేషాన్ అయిపోయిండు. రేవంత్ అన్న వణికిపోయిండు. ఇక చెప్పాలంటే ఇట్లా పెట్టిండు ఏంది ట్వీటు, ఎందుకు ఇట్లా పెట్టిండు, ఇట్లా పెట్టడానికి గల కారణం ఏందని చెప్పి రేవంత్ అన్న పరేషాన్ అయిపోయిండు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దాదాపు 22 నెలల్లో సినిమా యాక్టర్లు రేవంత్ రెడ్డిని చూసి భయపడుతురు. సినిమా యాక్టర్లు రేవంత్ రెడ్డి వ్యవహారం చూసి ఉలిక్కి పడుతురు తప్ప ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకంగా మాట్లాడింది లేదు, రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేసింది లేదు, రేవంత్ రెడ్డిని చూసి ఏదో ఇబ్బంది పడింది, చాలా దారుణంగా ఉన్నది అంతే. కానీ రేవంత్ రెడ్డి అంటే కోపంగా ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది సినిమా వాళ్ళు ఉన్నారు, కానీ బయటికి చూపించలేకపోయిర్రు. కానీ ఒక్క సినిమా యాక్టర్ మాత్రం బహిరంగంగా ట్విట్టర్లో ట్వీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు ఈ పోస్టు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. మామూలు వైరల్ కాదు, భయంకరంగా వైరల్ అవుతుంది. ఒక్క పోస్ట్ తోటి ఆపలే మళ్ళీ ఆ యాక్టర్ రెండు పోస్టులు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. రెండు పోస్టులు. వాస్తవానికి ఒక పోస్ట్ పెట్టి భయపడతారు, అరే మనం ఉన్నదే తెలంగాణలో, మళ్ళీ మన తెలంగాణ ముఖ్యమంత్రి పైన మనం పోస్ట్ పెడుతున్నాం, మళ్ళీ నేను ముఖ్యమంత్రి పైన పోస్ట్ పెడితే సినిమాలలో నాకు అవకాశం రాకపోవచ్చు, సినిమాలలో నాకు అవకాశం ఎవరైనా ఇవ్వకపోవచ్చు, మళ్ళీ దిల్ రాజు బాగా దగ్గర, ఆయన ప్రొడ్యూసరు, తర్వాత చిరంజీవి దగ్గర, తర్వాత పవన్ కళ్యాణ్ అందరి దగ్గర, ఎవరికి రేవంత్ రెడ్డికి, మళ్ళీ రేవంత్ రెడ్డి సీఎం కదా, ఆయన మీద పోస్ట్ పెడితే ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి చాలామంది సినిమా యాక్టర్లు అనుకుంటారు. కానీ ఒక్క యాక్టర్ మాత్రం అనుకోలే. సికింద్రాబాద్ బిడ్డ, లోకల్ బిడ్డనే, మన హైదరాబాద్ బిడ్డ, ఆయన పెట్టినటువంటి ట్వీటు రాహుల్ రామకృష్ణ మీ అందరికి తెలుసు. నేను ఇగో స్క్రీన్ పైన ఫోటో కూడా పెడుతున్నా చూడుర్రి. రాహుల్ రామకృష్ణ అని చెప్పి ఈయనే దాదాపు ఈయన ఒక 45 సినిమాల కంటే ఎక్కువనే తీసిండు. దాదాపు ఒక 48 సినిమాల దాకా యాక్ట్ చేసినట్టున్నాడు. సైడ్ యాక్టర్గా చేసిండు, హీరో ఫ్రెండ్గా చేసిండు, హీరోగా కూడా 2-3 సినిమాలలో యాక్ట్ చేసిండు. మీ అందరికీ ఈయన తెలుసు, కమెడియన్ అంటాం. తర్వాత ఈయన కమెడియన్తో పాటు హీరోగా కూడా నటించిండు. మీకు ఒక డైలాగ్ గుర్తుండుంటుంది కదా, మీకు నా వల్ల ఇబ్బంది అవుతుందంటే వెళ్ళిపోతారా అంటాడు. జాతిరత్నాల్లో కూడా ఉంటాడు మనోడు, మంచి సినిమా యాక్టర్ అన్నమాట. అయితే మనోడు ఇప్పుడు ట్వీట్ చేసిండు. ఆ ట్వీట్ చూసి ప్రభుత్వం ఉలిక్కి పడ్డది. రేవంత్ అన్న పరిశాన్ అయిపోయిండు, రేవంత్ అన్న షాక్ అయిపోయిండు, ఎందుకు ఇట్లా ట్వీట్ పెట్టి ఉండొచ్చు అని చెప్పి. నేను ఇప్పటిదాకా కూడా నేను స్క్రీన్ షాట్ తీసిన, ఎప్పుడు తీసిన తెలుసా స్క్రీన్ షాట్? 3:14 నిమిషాలకు స్క్రీన్ షాట్ తీసిన. 3:14 నిమిషాలకు కూడా రాహుల్ రామకృష్ణకు సంబంధించినటువంటి ట్విట్టర్లో ఈ ట్వీట్లు ఉన్నాయి. ఆ ట్విట్టర్ అకౌంట్లో ఈ ట్వీట్లు ఉన్నాయి. నేను స్క్రీన్ షాట్ తీస్తున్నప్పుడు ఈ ట్వీట్లు ఉన్నాయి. సీన్ కట్ చేస్తే ఇప్పుడు దాదాపు నేను ట్వీట్ ఈ స్క్రీన్ షాట్ తీసుకున్నటువంటి 10-15 నిమిషాలకు ఈ ట్వీట్లన్నీ డిలీట్ అయిపోయినాయి. ఈ ట్వీట్లు మొత్తం డిలీట్ అయిపోయినాయి. డిలీట్ ఎందుకైనా అని చెప్పి ఆరాధిస్తే దిల్ రాజు రంగంలోకి దిగి దిల్ రాజు డిలీట్ చేయించిండట. రాహుల్ రామకృష్ణన్ ప్రెషర్ పెట్టి డిలీట్ చేయాల్సిందే అని చెప్పిండట. లేకపోతే బెదిరించేటటువంటి కార్యక్రమం చేసిరట రాహుల్ రామకృష్ణను. బెదిరించిరట, ఫోన్లు చేసిరట, ఇబ్బంది పెట్టిరట. ఏ నువ్వు ఏమనుకుంటున్నావు, రేవంత్ రెడ్డి పైన పోస్ట్ పెడతావా, నువ్వు ప్రభుత్వం పైన పోస్ట్ పెడతావా, నువ్వు బీఆర్ఎస్ ఓనివి, బీఆర్ఎస్ కార్యకర్తవి, కేసీఆర్కి అమ్ముడు పోయినావు, నువ్వు కేటీఆర్ మనిషి అని చెప్పి రకరకాలుగా ఆయన ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేసిరట. అసలు రాహుల్ రామకృష్ణ పెట్టినటువంటి పోస్ట్ ఏంది, ఈ పోస్ట్ పంచాయతీ ఏందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి వెళ్తే రాహుల్ రామకృష్ణ పెట్టినటువంటి పోస్టు ఒకసారి నేను స్క్రీన్ మీద చూపిస్తా చూడండి. ఆయన ఏం పెట్టిండో, రాహుల్ రామకృష్ణ అని చెప్పి ట్విట్టర్ అకౌంటు ఆయనే నిన్న 1:42 పెట్టిండు. నిన్న పండగ రోజు 2వ తారీఖు 10వ నెల 2025, 2వ తారీఖు అంటే నిన్న ఆయన పెట్టినటువంటి ట్వీట్. దాదాపు 38,000 మంది ఈ ట్వీట్ని చూసిర్రు. రీట్వీట్ చేసిన వాళ్ళు 821, లైకులు కొట్టిన వాళ్ళు 5,500, తర్వాత సేవ్ చేసుకున్న వాళ్ళు 211, కామెంట్లు పెట్టిన వాళ్ళు 284. ఎంత ఘోరంగా కామెంట్ పెట్టిర్రు తెలుసా ఆయనకు, భయంకరంగా కామెంట్ పెట్టిర్రు, బూతులు తిట్టిర్రు, ఎర్రి అని చెప్పి ఇట్లా అంటారు కదా, ఎర్రి పుష్పం అన్నట్టుగా పెట్టిర్రు. ఆయన ఘోరంగా కామెంట్లు పెట్టిర్రు, నెగిటివ్ కామెంట్స్, కొన్ని వందల నెగిటివ్ కామెంట్స్ మొత్తం కాంగ్రెస్ వాళ్ళే పెట్టిర్రు నెగిటివ్ కామెంట్స్ అంతా రాహుల్ రామకృష్ణకి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్లో. ఆయన నెగిటివ్ కామెంట్స్ కూడా భయపడలే. ఆయన ఈ ట్వీట్ పెట్టినాక ఇమీడియట్లీ ఇంకో ట్వీట్ కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ ట్వీట్ గురించి కూడా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. అసలు రాహుల్ రామకృష్ణ ఏం ట్వీట్ పెట్టిండు అనేది స్క్రీన్ మీద చూడుర్రి. ఇగో హైదరాబాద్ డ్రౌన్డ్ అని పెట్టిండు. Hyderabad drowned all your promises failed అని చెప్పి పెట్టిండు. Hyderabad drowned all your promises failed అని పెట్టిండు. హైదరాబాద్ గ్రాఫ్ మొత్తం డౌన్ అయిపోయింది, హైదరాబాద్ మొత్తం కూడా డౌన్ అయిపోయింది, ఆగమైపోయింది. అట్లనే మీరు ఇచ్చినటువంటి ప్రామిసెస్ కూడా మొత్తం ఫెయిల్ అయిపోయినాయి అని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉద్దేశించి ట్విట్టర్లో రాహుల్ రామకృష్ణ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. మీరు స్క్రీన్ పైన కనబడుతూనే ఉంటుంది ఆ పోస్ట్. ఇంకా Hyderabad drowned all your promises failed అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదొకటి మాత్రమే పెట్టలే, కింద ఇంకోటి కూడా పెట్టిండు. అసలు కాంగ్రెస్ వాళ్ళకి ఎక్కడ కాలింది, కాంగ్రెస్ వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది అయింది, రేవంత్ రెడ్డికి ఎందుకు ఇబ్బంది అయింది, రేవంత్ రెడ్డి దిల్ రాజును రంగంలోకి ఎందుకు దింపిండు, రేవంత్ రెడ్డి ఎందుకు రాహుల్ రామకృష్ణని ప్రెజర్ చేసిండు, కారణం ఏంది అంటే కింద రాహుల్ రామకృష్ణ ఏం పెట్టిండో చూడుర్రి. @KCR BRS president ఆయన పెట్టి @ అని చెప్పి KCR BRS president, people are calling for you to bring it all to order అని చెప్పి చాలా క్లియర్ కట్గా ఆయన కింద పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. మీరు చూస్తే మీకు కనబడుతుంది, కింద మీకు కనబడుతుంది రాహుల్ రామకృష్ణ పెట్టింది. మీకు ఆ బ్లూ కలర్లో కనబడుతుందా? బ్లూ కలర్లో కనబడేది రాహుల్ రామకృష్ణ కేసీఆర్ని ఉద్దేశించి పెట్టిండు. కేసీఆర్ని ఏమన్నాడంటే, కేసీఆర్ బీఆర్ఎస్ ప్రెసిడెంటు, నువ్వు మళ్ళీ రావాలి, తెలంగాణ ఆగమైపోయింది, హైదరాబాద్ ఆగమైపోయింది, హైదరాబాద్తో పాటు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రామిసెస్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయి, హైదరాబాద్ సెట్రైట్ కావాలంటే, హైదరాబాదు పాత రోజులు రావాలంటే, హైదరాబాద్ అద్భుతంగా ఉండాలంటే కేసీఆర్ రంగంలోకి దిగాలి, కేసీఆర్ రంగంలోకి దిగి అన్ని ఆర్డర్ వైజ్ సెట్ చేయాలి, రేవంత్ రెడ్డితో అయితలేదు, కేసీఆర్ ఉంటేనే బాగుంటుంది అనేటటువంటి ఒక అంశాన్ని రాహుల్ రామకృష్ణ ట్విట్టర్లో ట్వీట్ చేసిండు. ఏ సినిమా యాక్టర్ కూడా ఇంత ధైర్యం లేదు రాహుల్ రామకృష్ణకున్నంత ధైర్యం. మన తెలంగాణ బిడ్డ కదా, హైదరాబాద్ బిడ్డ కదా, సికింద్రాబాద్ బిడ్డ కదా, కాబట్టి ఆ ధైర్యం ఉంటుంది, ఆ దమ్ము ఉంటుంది. హైదరాబాద్ బిర్యానీ తింటాడు, గట్టి గొడ్డు కారం తింటాడు కాబట్టి తెలుసు ఏం పెట్టాలి ఏందనేది. ఇంకోటి, రాహుల్ రామకృష్ణ ఒక జర్నలిస్ట్ తెలుసా? ఆయన జర్నలిస్టు, రైటరు, తర్వాత ఆయన యాక్టరు, మూడు. ఆయనకు హక్కు ఉంది ఇట్లా పెట్టడానికి, ఆయనకు హక్కు ఉంది. ఈయన సినిమా యాక్టర్ మాత్రమే కాదు, జర్నలిస్ట్ కూడా. మీరు కొట్టుర్రి, మీరు గూగుల్లో కొడితే రాహుల్ రామకృష్ణ అని కొడితే ఆయన జర్నలిస్ట్ అని కూడా వస్తుంది. ఆయన వివిధ న్యూస్ ఛానళ్ళలో పని కూడా చేసినట్ట జర్నలిస్ట్గా, ఫ్రీలాన్సర్గా కూడా పనిచేసినట్ట వివిధ న్యూస్ ఛానల్స్లో. కాబట్టి రాహుల్ రామకృష్ణ అనే వ్యక్తి జర్నలిస్ట్ కూడా, ఆయనకు ప్రశ్నించేటటువంటి అధికారం ఉంది, ప్రశ్నించేటటువంటి హక్కు ఉంది. తెలంగాణ బిడ్డగా ఆయన క్వశ్చన్ చేసేటటువంటి రైట్ ఉంది. కానీ ఆయనను అందరూ వ్యతిరేకించేటటువంటి కార్యక్రమం చేస్తారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు. ఎందుకు వ్యతిరేకిస్తారు అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకు వ్యతిరేకియాలి అంటే స్వేచ్ఛ లేదా, భావప్రకటన స్వేచ్ఛ లేదా? అంటే మాట్లాడవచ్చు కదా, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులే కదా భావప్రకటన స్వేచ్ఛ. ఆయన స్వేచ్ఛగా మాట్లాడవచ్చు, ఆయనకు ఉన్నటువంటి ఒపీనియన్ తెలిపొచ్చు, దాంట్లో వచ్చినటువంటి బాధ ఏముంది? ఆయన ట్వీట్ పెట్టుడుతోటి రేవంత్ అన్న పరిశాన్ అయిపోయిండు, షాక్ అయిపోయిండు రేవంత్ అన్న. ఒక్క పోస్ట్ తోటి రేవంత్ అన్న మొత్తం చుక్కలు కనబడ్డాయి ఇక రేవంత్ అన్నకు. ఇమ్మీడియట్ దిల్ రాజును రంగంలోకి దింపిర్రు. దిల్ రాజు రంగంలోకి దిగి రాహుల్ రామకృష్ణతో ఫోన్ మాట్లాడమట, నువ్వు ఇమ్మీడియట్ డిలీట్ చేయాలి, ఆ పోస్ట్ అట్టు ఉండొద్దు, రేవంత్ రెడ్డి మనకు పర్మిషన్లు ఇస్తుండు బెనిఫిట్ షోలకు, రేవంత్ రెడ్డి మనకు మీటింగ్లకు పర్మిషన్ ఇస్తుండు, రేవంత్ రెడ్డి మన పట్ల పాజిటివ్గా ఉన్నాడు, అట్లాంటిది నువ్వు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి పెడతావా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉద్దేశించి పెడతావా? మన ఇండస్ట్రీకి ప్రభుత్వం సహకారం చాలా ఇంపార్టెంట్, మన ఇండస్ట్రీకి గవర్నమెంట్ హెల్ప్ చాలా ఇంపార్టెంట్, వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మనం ఏదైనా చేస్తాం, అట్లా పెట్టొద్దు, కరెక్ట్ కాదు, నీకేమన్నా అట్లా పెట్టాలనే ఒపీనియన్ ఉంటే నార్మల్గా ఏమన్నా డైరెక్ట్ లీడర్లకే చెప్పు, సార్ ఇట్లా లేదు ఇట్లా లేదని. కానీ ట్విట్టర్లో ఎట్లా పెడతావు, ఇమీడియట్లీ డిలీట్ చేయమని చెప్పి ప్రెషర్ చేసుడుతోటే రాహుల్ రామకృష్ణ పోస్ట్ డిలీట్ చేసేసిండు. ఇగో గింత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటుంది మన తెలంగాణ రాష్ట్రంలో. ఫ్రీడంగా ఏమైనా పెడితే కూడా తప్పే, ఫ్రీడంగా ఏమైనా పెడితే ఆయన పైన మరలవడు, వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, వాళ్ళని రకరకాలుగా వేధించేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఆయన ఒక్కదాంతో నాగలే, ఇంకో ట్వీట్ కూడా పెట్టే కార్యక్రమం చేసిండు. ఇది కూడా నేను ఇప్పటిదాకా స్క్రీన్ షాట్ తీసిన, ఎప్పుడు తెలుసా, 3:14 నిమిషాలకు నేను స్క్రీన్ షాట్ తీసిన. ఇప్పుడు 4 అవుతుంది టైం, 4 దాకా అవుతుంది. ఇది నేను తీసిన స్క్రీన్ షాట్ తీసిన వెంటనే డిలీట్ అయిపోయినాయి. ఇప్పుడు మీకు ట్విట్టర్లో పోస్టులు కనబడాయి, రాహుల్ రామకృష్ణకు సంబంధించినటువంటి పోస్టులు ట్విట్టర్లో మీరు దొరకబట్టినా కూడా మీకు కనబడాయి, డిలీట్ చేసేసిండు. ఆయన ఏమైనా పెట్టిండు ఇంకోటి తెలుసా, We live in such terrible times, can't wait for ఏదేంది Dumbledore to come back అట. @KTR BRS go ahead murder me now, I'm sick and tired of things anyway అని చెప్పి ఆయన ట్విట్టర్లో పెట్టినటువంటి ట్వీట్ లాస్ట్కి మీకు కనబడుతుంది. నేను పెట్టినటువంటి ఈ పోస్ట్లో ఆయన చేసినటువంటి ట్వీట్ లాస్ట్ ట్వీట్. ఆయన ఏమంటున్నాడు, ఇక నేను ఇది అంతా చూడలేకపోతున్నా, నాతోనే అయితలేదు, గింత ఘోరంగా నేను చూడలేకపోతున్నా, హైదరాబాదు గింత పీక్ స్టేజ్లో గింత కింద పడిపోవడం అసలు నేను చూడలేకపోతున్నా, నా వల్ల అయితే లేదు, నన్ను చంపనన్నా చంపురు, ఇక నేను చూడలేకపోతున్నా అని చెప్పి ఈ తరహాలో చెప్పిండు, ట్వీట్ పెట్టిండు. ఇక నేను చూడలేకపోతున్నా, ఓపిక నశించిపోయింది, ఇక ఇది చూసుడు కంటే సచడే బెటర్, చంపనన్నా చంపురి నన్ను అని చెప్పి ఆ విధంగా మాట్లాడుతున్నా. టైర్డ్ అయిపోయినా, ఇక నన్ను మొత్తం విసుకెత్తిపోయినా హైదరాబాద్ని చూసి, 2 సంవత్సరాలలో హైదరాబాద్ ఇంత ఘోరంగా అయిపోతుందని చెప్పి నేను అనుకోలేదు అనేది రాహుల్ రామకృష్ణకు సంబంధించిన వర్షన్. మరి ఎందుకు ఇట్లా ఉద్దేశించి రాహుల్ రామకృష్ణ ట్వీట్ పెట్టి ఉండొచ్చు అంటే, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది, మొన్న మూసీకి సంబంధించినటువంటి వరదలు వస్తే ఎంజీబీఎస్ బస్ స్టాండ్ అతలాకుతలం అయిపోయింది, మొత్తం ఆగమాగం అయిపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. తర్వాత హైడ్రా చేయబట్టి ఇల్లులు మొత్తం కూలిపోయినాయి, ఆగమాగం పరిస్థితి. తర్వాత మన హైదరాబాద్కి రావాల్సినటువంటి పెట్టుబడులు అన్నీ ఆగిపోయినాయి, హైదరాబాద్కి రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ అన్నీ ఆగిపోయినాయి, హైదరాబాద్ అప్పుల పాలు అయిపోయింది, తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయినట్టు చిన్నాభిన్నం అయిపోయింది. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు చక్కగా వచ్చేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళకి బెనిఫిట్స్ పోయే పరిస్థితి లేదు, ఉద్యోగులను తీసేస్తుర్రు, కొత్త ఉద్యోగాలు ఇప్పటిదాకా ఇయ్యలే, రైతులు ఇబ్బంది పడుతుర్రు, హైదరాబాద్ అంతా అతలాకుతలం అయిపోతుంది. ఇవన్నీ చూడలేక రాహుల్ రామకృష్ణ ట్విట్టర్లో ట్వీట్ పెట్టిండు. ట్వీట్ పెడితే ఇమ్మీడియట్ దిల్ రాజుని రంగంలోకి దింపి డిలీట్ చేయించారు. డిలీట్ చేయాల్సిందే అన్నారట. చాలామంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వాళ్ళే పర్సనల్గా ఫోన్ చేసి రాహుల్ రామకృష్ణకు వార్నింగ్ ఇచ్చుడు, ఏ నువ్వు డిలీట్ చేయాల్సిందే, ఎట్లా పెడతావు నువ్వు, నువ్వు ఏం ఉద్దేశించి పెడతావు, అదేందో చెప్పు, హైదరాబాద్ ఏం ఆగమైందో చెప్పు, కేటీఆర్ ఎందుకు రావాలో చెప్పు, కేసీఆర్ ఎందుకు రావాలో చెప్పు, వాళ్ళ గురించి నీకు తెలుసా, కేసీఆర్ ఎంత అరాచకం చేసినో నీకు తెలుసా, ఎంత అప్పులు చేసినో నీకు తెలుసా, కేటీఆర్ ఏం చేసినో నీకు తెలుసా, ఇట్లా ఆయన క్వశ్చన్ అడుగుతుర్రట. కేటీఆర్ ఎసొంటోడో తెలుసా, కేసీఆర్ ఎసొంటోడో తెలుసా అని చెప్పి రాహుల్ రామకృష్ణను ఫోన్ చేసి మరి అడుగుతుర్రట. ఎసొంటోడైంది, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కేసీఆర్, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు, కొత్త కొత్త పథకాలు తీసుకొచ్చిండు, అద్భుతమైనటువంటి పనులు చేసిండు, 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలు, కొత్త కలెక్టర్ ఆఫీసులు, కొత్త పోలీస్ స్టేషన్లు, కొత్త స్కూళ్ళు, కొత్త రోడ్లు అని కొత్త కొత్త చేసిండు కదా. తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త తెలంగాణను కొత్తగానే చేసిండు కేసీఆర్. ఏం చేసిండు కేసీఆర్ అనే ముందు ఒకసారి పోయి చూడండి, మీ గ్రామాలలో పోయి చూడండి, లేకపోతే మీ నియోజకవర్గాలలో పోయి చూడుర్రి, మీ జిల్లాలలో పోయి చూడుర్రి, రోడ్లు వేయించింది ఎవరో. ఇక కేటీఆర్ ఏం చేసిండని చెప్పి రాహుల్ రామకృష్ణ ఫోన్ చేసి అడుగుతున్నారట కాంగ్రెస్ పార్టీ లీడర్లు. కేటీఆర్ ఏం చేసినా హైదరాబాద్లో పోయి చూస్తే తెలుస్తుంది, సెక్రటేరియట్ చూస్తే తెలుస్తుంది.
లేకపోతే పోలీసులకు సంబంధించినటువంటి టవర్ ఉంది కదా, సైబర్ టవర్స్, అది చూస్తే తెలుస్తుంది మీకు. లేకపోతే పటాన్ చెరువు కాడికి పోయి ఆడ చూడండి, ఫ్లైఓవర్లు తెలుస్తుంది మీకు. హైదరాబాద్లో అనేకమైనటువంటి అంశాలు కేటీఆర్ డెవలప్మెంట్ చేసిందే కదా, IT minister ఉన్నప్పుడు, మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేయలేదని చెప్తారట రాహుల్ రామకృష్ణకు ఫోన్ చేసి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉలిక్కిపడ్డారు. ఉలిక్కిపడి అసలు రేవంత్ అన్నకి ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. రేవంత్ అన్న పరిశాన్ అయిపోయిండు. రేవంత్ అన్న పరిశాన్ అయిపోయి ఎందుకు ఇట్లా పెట్టిండు కావచ్చు, పెట్టడానికి గల కారణం ఏంది, ఏమై ఉండొచ్చు అని చెప్పి ఇమీడియట్లీ దిల్రాజు రంగంలోకి దిగి టకటక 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 మొత్తం డిలీట్ చేయించేటటువంటి కార్యక్రమం చేసిండు. వణుకు పుట్టింది రేవంత్ అన్నకు ఈ ట్వీట్ చూసి. ఒక్కటే ట్వీటు, మొత్తం కాంగ్రెస్ పార్టీ లీడర్లు వణికిపోయారు, ఎందుకు ఇట్లా పెట్టిరని చెప్పి. ఇన్ని రోజుల నుండి, ఇన్ని సంవత్సరాల నుండి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఒక్కడంటే ఒక్కనైనా ఎవరు సినిమా యాక్టరు బయటకు వచ్చి ప్రభుత్వం పైన నిరసన వ్యక్తం చేయలే, ప్రభుత్వం పైన ట్వీట్ పెట్టలే, వ్యతిరేకంగా ట్వీట్ పెట్టలే, ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ. రాహుల్ రామకృష్ణ ఒకటే పెట్టిండు. సికింద్రాబాద్ బిడ్డ, హైదరాబాద్ బిడ్డ, మన తెలంగాణ బిడ్డ కాబట్టి ధైర్యం చేయగలిగిండు, వాస్తవాలు చెప్పగలిగిండు, గట్టిగా మాట్లాడగలిగిండు. చూడాలి ఏం జరగబోతుందో. మరి ఆ ట్వీట్ను డిలీట్ చేయించేటటువంటి కార్యక్రమం విశ్వ ప్రయత్నాలు చేసిరు, డిలీట్ అయిపోయినాయి మొత్తం. అయినా ఆయన వెనక్కి తగ్గను అనేది ఆయన వర్షన్. చూద్దాం ఏం జరగబోతుందో.